పిరమిడ్ పార్టీ మంగళగిరి ఎమ్మెల్యే ప్రతినిధి దేశు వెంకట నాగలక్ష్మి ఎన్నికల ప్రచారంలో భాగంగా శనివారం ఉదయం ఎకో పార్కుకు విచ్చేశారు. ప్రచారంలో దేశు వెంకటేశ్వరరావు, ధ్యానరత్న ఆకురతి శంకర్రావు, పిరమిడ్ మాస్టర్లు దీపాల సాంబశివరావు, ఆలపాటి రాధిక, డోన్ నుంచి మాస్టర్స్ రామాంజనేయులు, పద్మావతి దంపతులు పాల్గొన్నారు. The Mangalagiri Walkers Welfare Association president Puppala Koteswararao pyramid ప్రతినిధులకు మహిళా వాకర్లను పరిచయం చేశారు. ఈ సందర్భంగా డోన్ నుంచి విచ్చేసిన పిరమిడ్ ప్రతినిధి పద్మావతి ప్రకృతిపై అద్భుతమైన గేయాన్ని తన మధురమైన గాత్రంతో ఆవిష్కరించారు.
మధురం మధురం స్వర్ణామృతం, మధురం సుమధురం అమ్మ స్వర్ణామృతం, మధురం మధురం స్వర్ణామృతం, మధురం సుమధురం అమ్మ స్వర్ణామృతం. ప్రకృతి అమ్మగా పరమాత్మే గురువుగా, ప్రకృతి అమ్మగా పరమాత్మే గురువుగా, గురు దంపతులు ఇరువురు మన పూర్ణాత్మే అవునుగా, గురు దంపతులు ఇరువురు మన పూర్ణాత్మే అవునుగా. మధురం మధురం స్వర్ణామృతం, మధురం సుమధురం అమ్మ స్వర్ణామృతం, మధురం మధురం స్వర్ణామృతం, మధురం సుమధురం అమ్మ స్వర్ణామృతం. అమ్మ ప్రేమే అమృతం, అమ్మ పలుకే అమృతం, అమ్మ నవ్వే అమృతం, అమ్మ జ్ఞానం అమృతం, అమ్మ జోలపాటే అమృతం, అమ్మ ఊరి అమృతం, అమ్మ జోలపాటే అమృతం, అమ్మ ఊరి అమృతం. మధురం మధురం స్వర్ణామృతం, మధురం సుమధురం అమ్మ స్వర్ణామృతం, మధురం మధురం స్వర్ణామృతం, మధురం సుమధురం అమ్మ స్వర్ణామృతం. సర్వులకు ఆధారం అమ్మ, కరుణించే కరుణే అమ్మ, అయ్యలో సగభాగం అమ్మ, అందరి కన్నుల పండుగ అమ్మ, గానం అమ్మ గమ్యం అమ్మ, సృష్టికి మూలం అమ్మ, గానం అమ్మ గమ్యం అమ్మ, సృష్టికి మూలం అమ్మ. అమ్మకు మించిన వేరే దైవం ఉంటుందా? అమ్మ ప్రేమకు మించిన వేరే స్వర్గం ఉంటుందా?
అమ్మకు మించిన వేరే దైవం ఉంటుందా? అమ్మ ప్రేమకు మించిన వేరే స్వర్గం ఉంటుందా? మధురం మధురం స్వర్ణామృతం, మధురం సుమధురం అమ్మ స్వర్ణామృతం, మధురం మధురం స్వర్ణామృతం, మధురం సుమధురం అమ్మ స్వర్ణామృతం. ప్రకృతి సౌందర్యమే అమ్మ, పంచభూతాల శక్తి అమ్మ, గలగల పారే గంగే అమ్మ, చల్లగా వీచే గాలే అమ్మ, ధ్యానం అమ్మ జ్ఞానం అమ్మ, ఆధ్యాత్మిక శ్రీకారం అమ్మ, ధ్యానం అమ్మ జ్ఞానం అమ్మ, ఆధ్యాత్మిక శ్రీకారం అమ్మ. మధురం మధురం స్వర్ణామృతం, మధురం సుమధురం అమ్మ స్వర్ణామృతం, మధురం మధురం స్వర్ణామృతం, మధురం సుమధురం అమ్మ స్వర్ణామృతం. శక్తి అమ్మ సేవే అమ్మ, సహనములు భూదేవి అమ్మ, దేవుడుకైనా అమ్మే అమ్మ, గురువులకే గురువే అమ్మ, ఆది అమ్మ అంతమ్మ ధర్మదేవత అమ్మేనమ్మ, ఆది అమ్మ అంతమ్మమ్మ ధర్మదేవత అమ్మేనమ్మ. అమ్మకు మించిన వేరే దైవం ఉంటుందా? అమ్మ ప్రేమకు మించిన వేరే స్వర్గం ఉంటుందా? అమ్మకు మించిన వేరే దైవం ఉంటుందా? అమ్మ ప్రేమకు మించిన వేరే స్వర్గం ఉంటుందా? మధురం మధురం స్వర్ణామృతం, మధురం సుమధురం అమ్మ స్వర్ణామృతం, మధురం మధురం స్వర్ణామృతం, మధురం సుమధురం అమ్మ స్వర్ణామృతం. ప్రకృతి అమ్మగా పరమాత్మే గురువుగా, ప్రకృతి అమ్మగా పరమాత్మే గురువుగా, గురు దంపతులు ఇరువురు మన పూర్ణాత్మే అవునుగా, గురు దంపతులు ఇరువురు మన పూర్ణాత్మే అవునుగా. మధురం మధురం స్వర్ణామృతం, మధురం సుమధురం అమ్మ స్వర్ణామృతం, మధురం మధురం స్వర్ణామృతం, మధురం సుమధురం అమ్మ ప్రేమామృతం, అమ్మ స్వర్ణామృతం, అమ్మ ప్రేమామృతం. Thank you.
Thank you madam.
బాగా
బాగుంది.
మా వీళ్ళు డోన్ నుంచి వచ్చారు.
ఇన్స్ట్రుమెంట్స్ ఉంటే ఇంకా బాగుండేది.
ఆ దంపతులు అంటే ఏంటి, ఒక శ్రీరామచంద్రుడికి గురువులు ఉండేవాళ్ళు, విశ్వామిత్రుడు, అట్లాగే వశిష్ఠుల వారు గురువులు ఉండేవాళ్ళు, రాజగురువులు ఉండేవాళ్ళు. అంటే రాజులకి ఆలోచన తట్టనప్పుడు, ప్రకృతి సరిగా పనిచేయనప్పుడు కానీ, వాళ్ళ సమస్యలు వచ్చినప్పుడు రాజ్యంలో వాళ్ళు గురువుల్ని ఆశ్రయించి గురువుల యొక్క మార్గదర్శకత్వంలో ప్రభుత్వాలు నడిపేవాళ్ళు. కాబట్టి అది రామరాజ్యం అయింది. కానీ ఇప్పుడు గురువులు ఏం లేరు. ఎవరు ధనవంతులైతే, ఎవరు పెద్ద పెద్ద బ్యాంకుల్ని ప్రపంచాన్ని దోసుకునే వాళ్ళు అయితే వాళ్లే రాజగురువులు అయ్యి ప్రభుత్వాలు నడుపుతా అన్నారు వెనకుండి. కాబట్టి అలా కాకుండా నిజమైనటువంటి ఆధ్యాత్మిక వ్యక్తులు రావాలి అని పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో బ్రహ్మర్షి పత్రిజీ గురువు గారు ధ్యానంలో ఆయనకి లోపల నుంచి వచ్చి ఇలాంటి ప్రభుత్వం ఒకటి రావాలి అనే విషయాన్ని జనానికి తెలియచేయాలి. అంటే ఒక థింక్ చేయాలి అనేది, అది వస్తుందా ఇప్పుడు రాదా అనేది తర్వాత, అసలు ఇలాంటిది కావాలి, ఉంది, వస్తే బాగుంటుంది అనేది కావాలి. పత్రిజీ ఇంకొక ఆశ ఏంటంటే ఇది వరల్డ్ గవర్నెన్స్ రావాలని. ఇప్పుడు ప్రపంచంలో యుద్ధాలు రావటం, కోటాను కోట్ల రూపాయలు జనం సొమ్ముని యుద్ధాల కోసం, ఆయుధాల కోసం, మిలిటరీ కోసం ఖర్చు పెడతా ఉన్నారు. ఏ రోజైనా ఈ భూమి మీద ఒకే ప్రభుత్వం రావాలి, ప్రపంచమంతా ఏకం కావాలి, పరస్పర సహకారంతో అన్ని దేశాలు పనిచేయాలి, అలాగే మిత్రులు కూడా చేయాలి. అంటే ఎక్కడో చోట ఒక విత్తనం నాటాలి. కాబట్టి ఆయన తెలుగువారు అయ్యండి, ఆంధ్రప్రదేశ్ కాబట్టి మన తెలుగు రాష్ట్రాల్లో తొంభై తొమ్మిది నుంచి ప్రతి ఎన్నికల్లో కూడా మేము పోటీ చేసి ప్రచారం చేస్తాం అంతే. ఏ పార్టీకి వ్యతిరేకం కాదు, ఏ పార్టీని మేము నిందించము, అట్లాగే ఆ పార్టీ కాదు ఈ పార్టీ కాదని మనం చెప్పం. మీ విజ్ఞతకు వదిలేస్తున్నాం. అంటే ఇలాంటిది వస్తే ఎలా ఉంటుంది అనేది ఒక ఆలోచన చేయండి, విజ్ఞతతో మీరు ఓటేయండి. మరి ఎన్నికల్లో నిలబడ్డ తర్వాత రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పాటించాలి కాబట్టి వాళ్ళు ఒక సింబల్ అనేది ఇచ్చారు, అది టీవీ సింబల్. ఎంపీకి ఎమ్మెల్యేకి కూడా మనం పెట్టాము. అంతేకాదు పత్రి గారు ఏం చెప్పారంటే ప్రతి బ్యాలెట్ పేపర్ మీద, ఇండియా లెవెల్లో ప్రతి బ్యాలెట్ పేపర్ మీద పిరమిడ్ పార్టీ ఆఫ్ ఇండియా అనేది ఒకటి ఉండాలి. చూసినప్పుడు ఇదేంటి అనేది మనుషులకి రావాలి. ఇలాంటి ఆలోచనలు కలిగించడం కోసం మేము పోటీ చేశాం. కానీ ఇది ఎన్నికల ప్రచారం కానే కాదనే విషయాన్ని కూడా తెలియజేస్తూ మీ అందరూ కూడా అవగాహన చేసుకోవాలని చెప్పేసి కోరుకుంటూ ధన్యవాదాలు.
కాదు.
అమ్మా, అమ్మాయిని పరిచయం చేసాం. మీరు మీరు అవగాహనకు రండి. మన సోదరిమణులందరినీ కార్య
సరే, రేపు మదర్స్ డే కదా, మేమంతా కేక్ కటింగ్.
మీరంతా చేయండి అమ్మా.
రేపేనమ్మా, రేపేనా?
మేడం గారు వస్తారు. మేడం గారు వస్తారు.
మీరు అందరూ శారీ వేరు, డ్రెస్సులు కాదు.
అందరూ సరే మదర్.